ఇటీవల రోజులుగా బంగారం, వెండి ధరల్లో ఎగువ దిగుమతులు కొనసాగుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు Donald Trump Fed Reserve governor Lisa కుక్ను పదవి నుంచి తొలగించడంతో మార్కెట్పై ప్రభావం పడింది. దీని కారణంగా డాలర్ బలహీనమవగా బులియన్ మార్కెట్లో బంగారం మెరుపు చూపించింది. ఇప్పుడు బంగారం కొనాలంటే ధనవంతులు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ధరలు ఆ రేంజ్లో పెరుగుతున్నాయి. ఇక మధ్యతరగతి ప్రజల విషయం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. భౌగోళిక రాజకీయ పరిస్థితులు, యూఎస్ టారిఫ్ పెంపుతో ఇటీవల బంగారం ధరలు దూసుకెళ్లాయి. అధిక ధరలతో 2025 జూన్లో బంగారం అమ్మకాలు 60% తగ్గాయి. ఈ క్రమంలో గోల్డ్ జ్యువెలరీని మరింత అందుబాటులోకి తీసుకురావడానికి భారత ప్రభుత్వం బ్యూరో ఆఫ్ ఇండియా స్టాండర్డ్స్ బిఐఎస్ని పరిధిలోకి మ్యాండేటరీగా హాల్మార్కెట్ సిస్టంలోకి 9 క్యారెట్ల గోల్డ్ని ప్రవేశపెట్టింది. బడ్జెట్ గురించి ఆలోచించే వాళ్ళకి పండగ సీజన్లో 9K gold best ఆప్షన్గా చెప్పొచ్చు.